Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు రెసిపీ ఏంటంటే, సో కమ్మ కమ్మని టేస్టీగా తోటకూర ఫ్రైని చిటికెలో ఎలా చేయాలో చూసేద్దాం. సో కొన్ని ప్రాంతాల్లో యాక్చువల్గా ఈ తోటకూరని పచ్చకూర అని డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో పిలుస్తుంటారండి. అలాగే కొయ్యగూర అనే పేరుతో కూడా పిలుస్తారనమాట. సో ప్రాంతాన్ని బట్టి పేర్లు కూడా డిఫరెంట్గా లైట్గా స్లైట్గా మారుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ తోటకూర ఫ్రై చాలా తొందరగా అయిపోతుంది. ప్లస్ చపాతీ వాటిల్లోకి అయితే చాలా బాగుంటది. ఎస్పెషల్లీ రైస్లో సైడ్ డిష్గా కూడా తింటారు అనమాట నంచుకోవడానికి. ఓకేనా? సో యాక్చువల్గా మెయిన్ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటది. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? సో ఇక్కడైతే నేను ఒక మీడియం సైజ్ ఆఫ్ రెండు తోటకూర కట్టలు తీసుకున్నానండి, ఫ్రెష్వి. అదే మార్కెట్ నుంచి తెచ్చిన ఫ్రెష్ తోటకూర కట్టలు అయితే తీసుకున్నానండి. వీటిని ఫస్ట్ ఇలా ఒలుచుకోవాలన్నమాట. ఇలా ఒలుచుకున్న తోటకూరని శుభ్రంగా ఒక నాలుగు లేదా ఐదు సార్లు కడగాలండి. శుభ్రం చేసుకున్నాక సన్నగా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే బాండిల్ని గ్యాస్ పైన పెట్టుకొని ఒక four tablespoon of oil వేసి మాత అయితే పెట్టుకుందామండి. So two tablespoon of జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసి ఇలా చిట్పట్లాడేదాకా ఫ్రై చేయాలండి. సో తర్వాత కరివేపాకు వేసేస్తున్నాను. ఒక్కసారి ఫ్రై చేసుకోవాలన్నమాట ఇలాగా. సో ఫ్రై అయ్యి కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత మన కరివేపాకు ఒక medium size of three to four onions ఇలా మధ్యలోకి మీడియం సైజ్ లో నిలువుగా కట్ చేసుకోండి. ఈ ఫ్రైకి చాలా బాగుంటాయి అన్నమాట. ఆనియన్స్ కొంచెం ఎక్కువే వేయండి, ఎందుకంటే మన తోటకూర ఫ్రై చేసిన తర్వాత చాలా కొంచెం అవుతుందండి. సో మీకు క్వాంటిటీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే వేయండి. సో తర్వాత ఎండుమిర్చి ఒక టూ మధ్యలోకి కట్ చేసి వేసేసుకోవాలండి. ఓకేనా? వేసిన తర్వాత ఇప్పుడు బ్రౌన్ కలర్ లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. సో ఈ ఆనియన్స్ తో పాటే పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. సో వెల్లుల్లి కూడా పొట్టు తీసి ఇలాగా వేసుకోవాలన్నమాట. మధ్యలో కట్ చేసి వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి కూడా ఇలా మధ్యలోకి సన్నగా కట్ చేసేసి వేయండి. ఓకేనా? సో ఇలాగా పచ్చిమిర్చి ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకున్నానండి నేనైతే. ఇందులోకి యాక్చువల్గా స్టార్టింగ్లోనే మీరు సాల్ట్ తీసుకున్నారనుకోండి, ఆనియన్స్ తొందరగా మనకి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోతాయి అనమాట. నేను ఇక్కడైతే one and half tablespoon of ఉప్పు వేసేస్తున్నానండి. మీరు చూసుకొని మీకు క్వాంటిటీ తగ్గట్టుగా ఆ తోటకూర ఎంత ఉంటే అంత వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు కూడా వేసేసానండి దీంతో పాటు. సో రెండు ఇప్పుడైతే నేను చక్కగా రెండు ఉప్పు పసుపు కలిసేలాగా మన ఆనియన్స్కి ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ యాక్చువల్గా మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే
ఇక్కడ గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేయండి. ఓకేనా? సో తర్వాత కారం వేసుకోవాలి. సో కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసామండి, చూసుకొని వేసుకోండి. నేనైతే one and half tablespoon of కారం వేస్తున్నాను. సో మేబీ ఇంత పట్టకపోవచ్చు మీకు. So two tablespoon of ధనియాల పొడి వేస్తున్నాను. సో వేసిన తర్వాత చక్కగా అడుగంటకుండా ఒక్కసారి ఫ్రై చేసుకుందాం.
సో మీరు తిరగమాతలోకి మీకు కావాలి అనుకుంటే శనగపప్పు వన్ టేబుల్ స్పూన్, ముద్దిపప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చండి. సో
ఇక్కడ మళ్ళీ ఇప్పుడైతే నేను కొత్తిమీర బాగా సన్నగా కట్ చేసి నీట్గా శుభ్రం చేసుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను యాక్చువల్గా కొత్తిమీర కొంచెం ఎక్కువే వేస్తానండి కర్రీస్లోకి, సో ఫ్లేవర్ బాగుంటుందని. ఓకేనా? సో ఇప్పుడైతే కొత్తిమీర ఫ్రై చేసుకున్న తర్వాత
Table spoon of garam masala వేస్తున్నానండి. సో ఈ గరం మసాలా వేసి కూడా ఒక్కసారి కలుపుకొని అడుగంటకుండా సో మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఆకుకూర మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, శుభ్రం చేసుకుని సన్నగా కట్ చేసిన ఆకుకూర ఇందులో వేసేసేయాలన్నమాట. సో ఇప్పుడైతే మనం ఆకుకూరను మొత్తం వేసేద్దామండి. ఓకేనా? మీ దగ్గర ఉన్న ఆకుకూర మొత్తం పైన వేయండి. సో వేసేసిన తర్వాత ఒక్కసారి అయితే మనం నీట్గా కలుపుకోవాలన్నమాట. కింద మనకి మసాలా ఉంది కదా, ఆ మసాలాతోని ఈ ఆకుకూర పైన వదిలేసామనుకోండి కింద మసాలా మాడుతుంది, సో ఆకుకూర పైన ఫ్రై అవ్వదన్నమాట, మసాలా పట్టదనమాట. అందుకని ఆకుకూర వేసిన వెంటనే ఒక రెండు మూడు సార్లు ఆ మసాలా అంతా ఈ ఆకుకూరలో కలిసేలాగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో అయితే ఫ్రై చేయాలన్నమాట. ఒక్కసారి మన మసాలా ఆకుకూర కొద్దిగా కలిపిన తర్వాత అడుగంటకుండా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీస్తున్నానండి. చూసారా, మన ఆకుకూర ఫుల్గా ఉండే ఆకుకూర ఆల్మోస్ట్ సగం కన్నా తక్కువ అయిపోయింది. చూసారా? సో ఇప్పుడు ఈ ఆకుకూరని ఒక్కసారి మళ్ళీ ఫ్రై చేసుకుందాం అన్ని కలిసేలాగా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఒక్కసారి అంతా బాగా ఫ్రై చేసి మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టుకుందామండి. ఇంకా పూర్తిగా మన తోటకూర ఉడకలేదన్నమాట, ఫ్రై అవ్వలేదు. సో అందుకని ఇలా అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేయండి. సో మన మసాలా అంతా దీంట్లోకి కొంచెం పట్టేలాగా మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే మంటను పెట్టేసి ఒక ఎయిట్ టు నైన్ మినిట్స్ మనకి పడుతుందండి మళ్ళీ ఉడకడానికి. చూసారా, లోపల బాగా కుక్ అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ మూత తీస్తున్నాను నైన్ మినిట్స్ తర్వాత నేను. సో ఆల్మోస్ట్ మన తోటకూర అయితే ఆ ఉడికిపోయింది అనమాట, ఉడికిపోయిన స్టేజ్ లో ఉంది. అంతేనండి, బాగా ఉడికిపోయింది మన తోటకూర అయితే. సో ఇప్పుడు మనం రెడీ టు సర్వ్ అనమాట. So yummy yummy or healthy అని చెప్పాలి ఫస్ట్, ఎస్పెషల్లీ అన్నిటికన్నా ముందు. సో హెల్దీ తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో చపాతీలో కానీ రైస్ లో నంజుకోవడానికి సైడ్ డిష్ గా కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఈ పద్ధతిలో మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్స్ లో అయితే చెప్పండి. So thank you so much. మరిన్ని interesting or tasty tasty recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. Bye bye and subscribe for more.